అధికారులకు పని ఒత్తిడి ఉండొచ్చు, ఎందుకంటే రిక్రూట్మెంట్ లేక సిబ్బంది కొరత కూడా ఉంటుంది. అది కూడా గమనంలోకి తీసుకోవాలి. వాళ్ళకు తగు సమయం కూడా మనం ఇవ్వాలి. అంత మాత్రం చేత ఇక ఏం చెప్పినా ఎప్పుడు చెప్పినా తర్వాత చూస్తాం తర్వాత చూస్తాం అంటే కూడా అది దాని మీద మనం ప్రాపర్ యాక్షన్ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. చాలా సమస్యలు లేవనెత్తిండ్రు. దీంట్లో మేము అంటే ఎమ్మెల్యేగా మేము చేయాల్సింది ఇమ్మీడియట్గా చేసేస్తాం, వేరే టైం కూడా పట్టదు. జనరల్ ఫండ్ నుంచి మనకు వచ్చేది వార్డులలో ఇస్తాము, దాంట్లో ఎటువంటి వివక్ష కూడా ఏముండదు. ఎందుకంటే అందరు కౌన్సిలర్స్ ఈక్వల్. మేము ఒకరు గొప్ప ఒకరు కాదు, ఒకరు దగ్గర ఒకరు దూరం అనేది చూడం. మున్సిపాలిటీ బడ్జెట్స్ నుంచి వచ్చేటివి అందరికీ కూడా అవసరాలను బట్టి ఖచ్చితంగా ఈక్వల్గానే వస్తాయి. కానీ కొన్ని సంవత్సరాలుగా కొన్ని వార్డ్స్ నిర్లక్ష్యం చేయబడి ఉంటాయి. మరి వాటి పరిస్థితిని చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. న్యూ మోతీనగర్ పోయినాం, వాస్తవంగా చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అంబేద్కర్ నగర్, జగజీవన్ రామ్ ఉన్న కాలనీల పరిస్థితి దారుణంగా ఉంది. సో అక్కడ ఉన్న సభ్యులు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఏందో అనేది అప్రస్తుతం. పేద వర్గాలు నివసించే కాలనీస్లలో, బస్తీలలో, స్లమ్స్లలో మనం అందరం కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభా ఎక్కువగా పేదరికంలో ఉన్న సెక్షన్స్ దగ్గర, కాలనీస్ దగ్గర, బస్తీల దగ్గర, స్లమ్స్ దగ్గర, మైనార్టీస్, పేద మైనార్టీస్ నివసించే ప్రాంతాల్లో మనం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అక్కడ కొద్దిగా ఎక్కువ బడ్జెట్ కేటాయించుకుంటే దాన్ని మిగతా వాళ్ళు ఉదార స్వభావంతో పెద్ద మనసుతోటి సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన రవికిషన్ గారు మిగతా సభ్యులు హండ్రెడ్ క్రోర్స్ గురించి చెప్పారు. వాస్తవంగా హండ్రెడ్ క్రోర్స్ అని నేను ఎంత సంతోషపడ్డా గెలిచిన తర్వాత. ఎందుకంటే నా చేతులతోటి కౌన్సిల్ సభ్యులందరినీ తీసుకెళ్ళి ఆ వంద కోట్ల పనులు చేపించుకుంటే మా జీవితం ధన్యమవుతుందన్న ఆనందంతో నేను ఉంటి. నేను మొట్టమొదలు చేసిన పని గెలిచిన తర్వాత ఆ కాగితం తీసుకొని సీఎం ఆఫీస్ దగ్గర సెక్రటరీ గారి దగ్గర పోయినా. ఆయన కూడా నిజమే అనుకొని కిందికి రాసిండు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి పోయినా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ గారి దగ్గరికి పోయినా, మళ్ళీ లాస్ట్కు సీఎం గారి దగ్గర కూడా పోయి స్పెషల్గా నేను అడిగినందుకు సీఎం గారు పిలుచుకొని రివ్యూ పెట్టిండు. ఏడున్నాయా ఈ డబ్బులు అంటే ఎవరికి తెలియదు ఏడున్నాయి.
హెడ్ ఎస్డిఎఫ్ అని ఉంది, దాంట్లో మీరు చూడండి special development fund. Special development fund అనేది కేటగిరీ సీఎం గారి ఇష్టానుసారం వారు ఇస్తారు. గతంలో ఎన్నికల ముందు మూడు వేల ఐదు వందల కోట్లు గత సీఎం గారు ఎస్డిఎఫ్ పేరు మీద ఎవరు అడిగితే వాళ్ళకు నీకు వందనా, నీకు రెండు వందలా, నీకు ఆరు వందలా అని కాగితాలు తీసి కొట్టి ముద్ర వేసి ఇచ్చేసారు. ఇది పరిస్థితి. కాబట్టి మళ్ళీ ఒకటి కోరినాం, మళ్ళా ఆల్రెడీ ఎవరైనా కాంట్రాక్టర్స్ తొందరపడి వర్క్ స్టార్ట్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి, ఆ ముక్కు ముఖం తెలియదు ఆ కాంట్రాక్టర్లు ఎవరు, కానీ వాళ్ళ గురించి అడిగితే మళ్ళీ క్లారిఫికేషన్ ఏమొచ్చింది అంటే, ఎవరైతే నాకు తెలిసి ఒక పద్నాలుగు వర్క్ స్టార్ట్ చేసినట్టున్నారు నేను అప్పుడు ఇష్యూ తీసుకొచ్చినప్పుడు, ఎవరైతే స్టార్ట్ చేసిండ్రో ఇక వాళ్ళకు మనం తప్పకుండా ఫండ్ ఇవ్వాల్సి వస్తుంది, లేట్ అయినా ఎప్పుడైనా. కానీ స్టార్ట్ చేయని వర్కులకు ఎట్టి పరిస్థితుల్లో దానికి నిధులు లేవు, ఏం లేవు, ఇచ్చే పరిస్థితి ఉండదు అనేది చెప్పింది. అందుకే ఇక దాని గురించి నేను ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి ఎట్లా మహబూబ్ నగర్ ఫండ్స్ అంటే టీఎఫ్ఐడిసిలో కొద్దిగా తీసుకోవచ్చు అని చెప్పి దాని మీద మళ్ళీ అధికారులతో మాట్లాడితే కొద్దిగా ఫండ్స్ అవైలబిలిటీ ఉన్నాయి టీఎఫ్ఐడిసిలో, అంతే కదా. దాని ద్వారా ఇప్పుడు మేము మీ అందరికీ కూడా కొద్ది కొద్దిగా ఇచ్చుకొని వార్డులలో అభివృద్ధి పనులు జరగాలి అని చెప్పి దాని గురించి మళ్ళా మీ వార్డులలో ఏమన్నా ఉంటే అర్జెంట్ వర్క్స్ ఉంటే ఏమన్నా తీసుకురమ్మని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఆర్థిక వ్యవస్థ మీకు తెలిసి ఏమైపోయిందో చెప్పక్కర్లే. నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ కౌన్సిల్లో కూర్చున్నప్పుడు మనకు బడ్జెట్ ఎంత ఉంటుంది అనేది గౌరవ కౌన్సిలర్లకు తెలియాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మన రెవెన్యూ కలెక్షన్స్ మొత్తం కూడా అసెంబ్లీలో చర్చ జరిగింది, ఎక్కడ పోయినాయి, ఏమైనాయి, దాని పరిస్థితి ఏంది అని. జీతాలకు కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో అవన్నీ కూడా ఇప్పుడే కాలే, సంవత్సరం రెండు సంవత్సరాల నుంచే నడుస్తూ ఉంది. కానీ మనం మభ్య పెట్టుకున్నాం మన ప్రజల్ని, ఈ ప్రాజెక్టు ఆ ప్రాజెక్ట్ అని చెప్పి కాగితాలు రాసేసి జీవో, ఈ జీవోలు ఎట్లున్నాయంటే మన డబుల్ బెడ్రూమ్ కాగితాలు ఇచ్చి నీకు ఇచ్చిన పో నీకు ఇచ్చిన పో అన్నట్టే ఆడ హైదరాబాద్ సెక్రటేరియట్ కూడా గదే పని. కాబట్టి ఇప్పుడు మనందరికీ ఇబ్బంది అవుతుంది, ఏ పార్టీ అయినా సరే ఎవరికైనా సరే. ఎందుకు అంటే డబ్బులు వచ్చినాయి పని ఎందుకు జరగట్లేదని ప్రతి కౌన్సిలర్ని అడుగుతారు, పార్టీలు చూడరు గ్రౌండ్లో. కౌన్సిలర్గా ఎన్నుకున్నందుకు ఎందుకు మా పని చేస్తలేవు అని చెప్పి అడుగుతారు. ఆ ప్రెషర్ అందరి మీద ఉంటుంది. అపోజిషన్ పార్టీ కావచ్చు, రూలింగ్ పార్టీ కావచ్చు, ఇండిపెండెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇప్పుడు మనం ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ కొన్ని వచ్చినాయి, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత నిధుల కటకట మన మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి ఉంటే ఎవరో ముక్కుముఖం తెలియని ఏజెన్సీలకు లక్షల రూపాయలు కట్టబెట్టడం అనేది దారుణం. దానికి కౌన్సిల్ ఆమోదించొద్దు. ఒకవేళ రేపు ఇక్కడ ఉన్న మేయర్ గారు, వైస్ చైర్మన్, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ మేము ఏదైనా చెప్పినా కూడా మీరు ఆలోచన చేసి డిస్కస్ చేసి ఈ రూపాయి కరెక్ట్గా పోతుందా లేదా అని చెప్పి దాన్ని అనాలిసిస్ చేసి కరెక్ట్ దిశానిర్దేశం చేసే బాధ్యత మీ అందరిది. అందుకే నేను కమిషనర్ గారిని, మిగతా అధికారులను కోరుతా ఉన్నా, చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నా, ఏవేవైతే కాంట్రాక్ట్ ఏజెన్సీస్ ఉన్నాయో నిజంగా వాళ్ళ పనిచేస్తూ ఉన్నారా, పిలుచుకొని ఎంతమంది ఉన్నారో ఫిజికల్ కౌంట్ చేయండి. ఒక్క వ్యక్తి కూడా ఇంట్లో కూర్చొని జీతం ఇచ్చే పరిస్థితి మన మున్సిపాలిటీకి లేదు. ఎందుకంటే ప్రజలు ఒక బోర్ వేసుకోవాలా, స్ట్రీట్ లైట్ వేసుకోవాలంటే కూడా నెలలు నెలలు ఎదురు చూస్తున్న తరుణంలో ఎవరినో మేపడానికి మనం ఇక్కడ మున్సిపాలిటీ లేదు. కాబట్టి ప్రతి రూపాయి కూడా సవ్యంగా ఖర్చు పెట్టుకోవాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది, కౌన్సిలర్స్ మీద ఉంది. తెలియక తప్పులు జరిగితే ఓకే, క్షమించవచ్చు. కానీ తెలిసి తెలిసి తప్పులు జరిగితే మాత్రం అది క్షమించరాని నేరం. ఈ మహిళా సంఘాలు అంటా ఉన్నారు, ఖచ్చితంగా దాన్ని దుబారా జరిగింది, వాళ్ళు సరిగ్గా పనిచేయలేదంటే మార్చాల్సిందే. ఎవరి మీద కనికరం చూపాల్సిన పని లేదు. తమ్ముడైనా, బామ్మర్దైనా, అక్కైనా, చెల్లైనా మనం మొదలు ప్రజలకు బాధ్యులం. మనల్ని ఎన్నుకున్నది ప్రజల కోసం ఎన్నుకున్నారు, కుటుంబ సభ్యులను బాగు చేసుకోనికి మనల్ని ఎన్నుకోలే. కాబట్టి చాలా స్పష్టంగా మా క్లారిటీ ఉంది చైర్మన్ గారికి నాకు. ఎట్టి పరిస్థితుల్లో అవినీతి అనేది సహించకూడదు. ఎవరి పేర్ల మీదనో రాసేసి ఎవరి పేర్ల మీదనో జీతాలు తీసుకొని ఎవరింటికో డబ్బులు పంపించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇంక అంతకంటే ఘోరం నీచం ఇంకేం ప్రజాస్వామ్యంలో ఉండదు. ఇప్పుడు ఏముంది, చాలా విషయాలు మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం. ట్యాక్స్ కలెక్షన్ విషయంలో ఒకటి, ఆప్షన్ వేసినా ఏం వేసినా వ్యాపారస్తులకు రీజనబుల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడేమో టెండర్లు పెట్టి మీ ఇష్టం ఉన్నట్టు వాడండి అని మనమే ఎంకరేజ్ చేస్తాం. తర్వాత కట్టొద్దు బాబు అని చెప్పి మనమే ఆపుతాం. దీంతో ఏమైంది, అంతో ఇంతో వచ్చే ట్యాక్స్ కలెక్షన్ కూడా మొత్తం ఆగిపోయింది. నేను ఇప్పుడు చూస్తూ ఉన్నా కదా, రెండు నెలల నుంచి ఎన్నో షాపులలో మేము కట్టలేము కట్టలేము అంటున్నారు. మరి టెండర్ ఎందుకు వేసిండ్రు అంటే సమాధానం లేదు. అందుకే మనం ఎవరైనా కౌన్సిలర్స్ కానీ, ఆఫీసర్స్ కానీ, నేను కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ ప్రజలకు ఏదైనా విషయం చెప్తే చాలా బాధ్యతతో చెప్పాలి. దాని రిపర్కషన్స్ ఎట్లుంటాయని చెప్పి దూరదృష్టితో ఆలోచించి చెప్పాలి. అప్పుడే నిజమైన నాయకులు అవుతారు, ప్రజలు గౌరవిస్తారు. పబ్బం గడుపుకుందామని చెప్పి ఏదో ఒకటి చెప్పి ఏదో ఒక ఆయుధం చేతిలో పెట్టి నువ్వు చేసుకోపో అంటే కానీ మాట నమ్మి మునిగిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. మన దగ్గర కూడా కొంతమంది కాంట్రాక్టర్ల పరిస్థితి అదే ఉంది.
కాబట్టి గౌరవ సభ్యులకు కానీ కమిషనర్ కానీ చైర్మన్ గారికి నేను ఇచ్చే సూచన ఏంటంటే, మన రెవెన్యూ కలెక్షన్ డ్రాప్ అయింది. మొత్తం తెలంగాణలో మనం లాస్ట్లో ఉంటాం. షాపులు మనకు అసెట్స్, దాంట్లో నుంచి రెవెన్యూ రావాలి మనకు. దాన్ని ఎట్లా రివైవ్ చేసుకుంటాము, ప్రతి షాపును ఎట్లా ఇస్తాము, ఇచ్చేది కూడా అలాట్మెంట్ పారదర్శకంగా ఉండండి. ఏముంటుంది, మినిమం ఫీజు పెట్టండి, వ్యాపారులకు కష్టం కాకుండా రెంట్ పెట్టండి. అందరినీ పిలిచి ఎవరెవరు అప్లై చేసుకుంటారో తీసి లాట్ తీయండి, లాటరీ తీయండి, ఎవరికి వస్తే వాళ్ళదే. అది చేస్తే ఎవరు విమర్శ చేయరు మనల్ని. నీ వాళ్ళకి ఇవ్వాలి, నా వాళ్ళకి ఇవ్వాలి, నేను ఒకటి అంటే ఇంకోరు ఇంకోటి అని మొత్తం వ్యవస్థనే కష్టం ఇదైపోతుంది. దయచేసి ఇప్పటికైనా ఎవరైతే రెంట్లు కట్టలేరో వాళ్ళకు నోటీసులు ఇవ్వండి. లేదు కూర్చొని ఏదైనా అమికబుల్ సెటిల్మెంట్ చేసుకుంటారు అంటే కూర్చొని మాట్లాడండి. లేదు మాతోటి కాదు మేము ఖాళీ చేస్తామని చెప్పి చాలామంది అంటున్నారు. మరి అటువంటి వాళ్ళని పిలిచి ఏదో రకంగా మున్సిపాలిటీ కూర్చొని ఈ పాత బకాయిలు ఏమైనా చేయగలుగుతామా, వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతామా చేసి వాళ్ళని తప్పుకోమని చెప్పండి, రీఅలాట్మెంట్ చేయండి. కొన్ని ఖచ్చితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే మహబూబ్ నగర్ పురపాలక సంస్థలో మనం ప్రజలకు మేలు చేయగలుగుతాం. మన మున్సిపాలిటీ డబ్బును ఒక్క రూపాయి కూడా బయట ఖర్చు పెట్టుకోవడానికి కౌన్సిల్ అంగీకరించకూడదు. మున్సిపాలిటీ ఏ ఖర్చు అయినా పర్వాలేదు పెట్టుకోవచ్చు కౌన్సిల్ ఆమోదంతో, కానీ అది మున్సిపాలిటీ పరిధిలోనే పెట్టాలి. ఒక్క రూపాయి ఒక్క నయా పైసా కూడా బయట చెప్పడానికి పెట్టడానికి వీల్లేదు. అందుకే కదా మీరు అందరు ఉన్నది, అందుకే మనం అందరం ఉన్నాం. దానికి వేరే ఫండింగ్ సోర్సెస్ ఉంటాయి, తెచ్చుకోవాలి చేతనైతే. తర్వాత ఫ్లెక్సీల విషయంలో కూడా చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. నేను ఒక సూచన ఏం చేస్తానంటే, మీరు ఐడెంటిఫై చేయండి ఫ్లెక్సీలు ఏంటివి అనేది, ఏ ప్రాంతంలో ఎక్కువ అంటే ప్రజలకు విసుగొచ్చేటట్టు కాకుండా పాయింట్స్లలో ఐడెంటిఫై చేయండి. మున్సిపాలిటీ ఖర్చుతోటే అక్కడ ఒక ఫ్లె పర్మనెంట్గా స్ట్రక్చర్ ఏర్పాటు చేయండి. ఏ నాయకునికి ఉత్సాహం ఉండి ప్రజలకు ఫ్లెక్సీలు వేసుకోవాలనుకున్నప్పుడు ఛార్జ్ చేయండి, మంత్లీ ఛార్జ్ పెట్టండి, వాళ్ళ ఇష్టం, ఆ ఛార్జ్ కట్టుకుంటారు పెట్టుకుంటారు, మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ఇక దాంట్లో ఇష్యూవే లేదు, ప్రజలకు కూడా రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు మనకు ఏ ఏ ఆదాయ వనరులు ఉన్నాయనేది మనం ఐడెంటిఫై చేసుకొని పెంచుకునే కార్యక్రమం చేయాలి. ఒకవేళ నాకు షౌక్ ఉంది, నా ముఖం పబ్లిక్ చూపించాలనుకుంటే ఇంత ఖర్చు పెట్టుకొని చేస్తాం. అది కూడా ఆషామాషి కాదు, మంచిగానే పెట్టండి. మరి ఐదు వేలు పెట్టండి, పదివేలు పెట్టండి, పెట్టండి. ఎందుకంటే शौक है तो फिर खर्च करना पड़ता, पुकट में नहीं आता पॉपुलैरिटी। मेरे ख्याल से पाँच सौ छः सौ ऐसे प्लेसेस हैं जहां फ्लेक्सी लग सकता है।
ఐడెంటిఫై చేసి మంచిగా పెట్టండి. ఐదు వేలు పెడతారా నెలకు, పదివేలు పెడతారా, అది మీ ఇష్టం, మీ కౌన్సిల్ మీ ఇష్టం. ఎందుకంటే మ్యాక్సిమం మళ్ళీ మన ఫోటోలే కనబడతాయి ప్రజలకు, బయట వాళ్ళు ఏమో గిల్లే ఉంటారు అంతా. కాబట్టి నిర్ణయం తీసుకోండి. రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలని చెప్పి మీకు కూడా ఏమన్నా సూచనలు సలహాలు ఉంటే సరే, ఈరోజు ఒక రోజుతో అయిపోదు. చైర్మన్ గారు అవైలబుల్ ఉంటారు, నేను అవైలబుల్ ఉంటా, కమ్ మన కమిషనర్ గారు అవైలబుల్ ఉంటారు, వైస్ చైర్మన్ గారు ఉంటారు, మిగతా సీనియర్ సభ్యులు అందరూ ఇక్కడ ఉన్నారు. ఏమన్నా మంచి ఐడియా వస్తే షేర్ చేసుకుందాం. ఇప్పుడు నీ పార్టీ నా పార్టీ అనేది మర్చిపోదాం. సంవత్సరం ఉంది, క్లాక్ is ticking. మీరు ప్రజలల్లో మంచి పనులు చేసి మంచిగా వాళ్ళకి సేవ చేస్తే మళ్ళీ వస్తారు. లేకుంటే మా పెద్దలు ఉన్నారు సుధాకర్ రెడ్డి గారు, ఆయన ఆశీర్వదించిపోయిండు మనల్ని, మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. మీకైనా నాకైనా ఎవరికైనా అదే ఈ సంవత్సరం పాటు మనందరం కష్టపడదాం. ఇప్పుడు ఏదైనా ఇష్యూ ఉంటే చైర్మన్ గారిని కలవండి, నన్ను కలవండి, ఏమి ఇబ్బంది లేదు. నాకు క్యాంప్ ఆఫీస్ ఉంది, ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు. బీజేపీయా, ఎంఐఎంఆ, ఇండిపెండెంటా, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ అనేది పక్కన పెడదాం. కౌన్సిలర్ ఎవరు వచ్చినా కూడా సముచితమైన గౌరవం దక్కుతుంది, సముచితమైన టైం ఇస్తాను నేను. స్పెషల్గా పక్కన కూర్చోబెట్టి సమస్య ఏముంది అనేది ఖచ్చితంగా, ఎందుకంటే నా బాధ్యత. ఇప్పుడు ఎమ్మెల్యేగా మీ చైర్మన్ గారు ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యేగా నేనున్నా, రేపు ఎంపీ గారు ఉంటారు. మేమందరం కూడా మీకు సహాయం చేయడానికి ఉన్నాము. మీ సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని తీర్చడానికి ఉన్నాం మా శాయశక్తుల శక్తి మేరకు. కాబట్టి ఏం సంకోచం పెట్టుకోకండి. ఎలక్షన్ వచ్చేది ఆ వాతావరణం ఒక నెల రోజులు ఉంటుంది, రేపు ఎప్పుడు వచ్చినా, దాని తర్వాత మళ్ళీ మామూలే అంతా. కాబట్టి దానికోసమే మైండ్ ఇరవై నాలుగు గంటలు తిప్పకండి. ఎలక్షన్ వస్తుంది, ప్రజలు ఎవరికి ఓట్లు వేయాలో వాళ్ళకి వేస్తారు. ఆ ఓట్లు వేసేది మీరు చేసిన పనితనం బట్టి ఉంటుంది, మీ క్యారెక్టర్ బట్టి ఉంటుంది, మీ నేచర్ బట్టి ఉంటుంది. ఇక దానికోసం మీ జీవితాలను ఇరవై నాలుగు గంటలు అరిగించి అరిగించి కరిగించి కరిగించి దాన్ని ఖతం చేసుకోకూడదు. ఎందుకంటే నేను చెప్పకూడదు కానీ కేసీఆర్ గారి దగ్గర తొమ్మిదేళ్ళు పది పదేళ్ళు పక్క నుండి పనిచేసిన, రక్తం మరిగించి మెదడు రంగరించి రంగరించి కాళేశ్వరం చేసిన అని చెప్పి మొత్తం చెప్పుకున్నాడు. ఏమైంది? ఎక్కువ రంగరిస్తే గడ్డనే బూడిదలో పోసినట్టు అవుతుంది. నిమ్మలంగా ఉండండి, ప్రజలతోటి ఉండండి. ఇక మన స్థాయికి మించి ఆలోచనలు చేయకండి. మన పరిధి ప్రజలు ఏమిచ్చిండ్రో దాని మీద దృష్టి పెట్టండి. మళ్ళీ మంచి సేవ చేసి మళ్ళీ ఎన్నుకునేటట్టు ప్రయత్నం చేస్తారు కదా, అది నా బాధ్యత, మీ బాధ్యత. అంటే నేను ఇది రాజకీయంలో ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల అనుభవంతో చెప్తా ఉన్నా. మీరు ప్రజలతో మంచిగా ఉంటే తప్ప మళ్ళీ ఒకసారి ఎలక్షన్ గెలవలేరు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి. ఇప్పుడు మా అంజయ్య గారు ఏం ఖర్చు పెట్టుకుంటారు ఆయన నాకు తెలియదా? ప్రజలతో ఇట్లా చాలామంది సీనియర్ కౌన్సిలర్స్ ఉన్నారు, మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు. వాళ్ళందరూ ఏమన్నా ఖర్చు పెట్టుకుంటారా? కొద్దిగా పెట్టుకుంటారు. కానీ వాళ్ళు ప్రజలకు, రవికిషన్ రెడ్డి గారు ఎన్నిసార్లు గెలిచారు మీరు? మూడా?
డిప్యూటీ సర్పంచ్తో మూడు సార్లు సార్.
మూడు సార్లు. అదే అంటారు. ఇప్పుడు గోవింద్ ఎన్నిసార్లు గెలిచారు? గోవింద్ గారు మూడు సార్లు.
మూడు సార్లు, మూడు సార్లు.
మీరు Three times.
Three times sir.
Three times కంటే ఎక్కువ గెలిచిన వాళ్ళు ఎవరున్నారు?
ఎవరు లేరు సార్.
మీరు కోఆప్షన్ ఒకసారి అయ్యారు, ఫోర్ టైమ్స్. సో సీనియర్స్ అందరూ కూడా ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో వాళ్ళకే గెలిచే అవకాశం ఉంటుంది తప్ప ఇక మిగతా వాని పట్టుకొని వీని పట్టుకొని హంగామా చేసి ఇరవై మంది యూత్, అరవై మంది యూత్, వంద మంది యూత్ అంటే పని చేస్తేనే ప్రజలు మళ్ళీ ఓటేస్తారు. నాకైనా మీకైనా సీఎం గారికైనా ప్రధానమంత్రి గారికైనా ఇదే ఫార్ములా. తర్వాత అధికారులను అయితే నేను చాలా స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నా. నేను కొద్దిగా మా కౌన్సిలర్లు ఏమన్నా పొరపాటున తప్పు చేసినా కూడా నేను క్షమిస్తాను, ఎందుకంటే వాళ్ళకి పబ్లిక్ ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఎలక్షన్ చేయాలి అన్న ఒక తాపత్రయంతో కొన్ని తప్పులు చేస్తారు తెలిసి తెలవక. కానీ మీకు మాత్రము ఎటువంటి గుంజాయిష్ లేదు తప్పులు చేయడానికి, దయచేసి అర్థం చేసుకోండి. మా రాష్ట్ర బడ్జెట్ మొత్తం కూడా సగానికి సగం కంటే ఎక్కువ అధికారులకు జీతాలు ఇవ్వనీకనే సరిపోతూ ఉంది. మంచి శాలరీస్ ఇస్తూ ఉన్నారు కాబట్టి లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క అధికారికి శాలరీ వస్తుంది, పెన్షన్స్ వస్తాయి, సేఫ్ లైఫ్, సెక్యూరిటీ లైఫ్లో మీరు ఉన్నారు. ఖచ్చితంగా మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఏ పని కోసం మీకు గవర్నమెంట్ జీతభత్యాలు ఇచ్చి ఇంత గౌరవప్రదమైన స్థానంలో కూర్చోబెట్టిందో దాని సార్థకత తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దాంట్లో ఎక్సెప్షనే లేదు. ఒకవేళ మితిమీరి ప్రవర్తిస్తే మాత్రం మీ కౌన్సిలర్లు, చైర్మన్లు, కమిషనర్ ఊరుకున్నా నేను మాత్రం ఊరుకునేదే లేదు. నేను ఒక అధికారిగా పనిచేసినా నాకు తెలుసు ఆ విలువ. ఆ వీళ్ళదేముందిలే అని చెప్పి ఊరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. మీకు ప్రజల గ్రీవియన్స్ సమస్యను పరిష్కరించే తప్ప మీకు ఇంకో వ్యాపకం ఉండకూడదు. చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ పోయినా కూడా, నేను డిఎంఈ దగ్గరికి పోయినా, డిటీసీపీ ఆఫీస్కి పోయినా కూడా కంప్లైంట్స్ వస్తాయి. అంటే అంత మంచి రెప్యుటేషన్ మీరు సంపాదించుకున్నారు గతంలో. మరి తప్పెవరిది అనేది మీకే తెలుసు, నాకైతే తెలియదు. కానీ ఇప్పటి నుంచి మాత్రం ఏ పేదవాడు మీ ఆఫీస్కి వచ్చినా, ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా, ప్లాన్లు అవన్నీ పక్కన పెట్టండి. సమస్యల కోసము లేకుంటే ఏదన్నా బల్బో, స్ట్రీట్ లైటో ఏది ఉన్నా సరే, వాటర్ ప్రాబ్లము ఇమ్మీడియట్గా అటెండ్ చేయండి. దీంట్లో చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నా, అటెండ్ చేయడం వేరు, పరిష్కారం వేరు. మీరు పరిష్కారం చేయలేం కాబట్టి మేము అటెండ్ చేయడం కానీ, ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోవడం కానీ అవాయిడ్ చేస్తే మాత్రం తప్పు మీదే అవుతుంది. అటెండ్ చేసి చెప్పండి, ఇది సాధ్యమా కాదా, ఎంత టైం పడుతుంది, లేదా రూల్ పొజిషన్ ఇట్లా ఉంది, చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఎందుకంటే సామాన్య ప్రజలకు రూల్స్ తెలియవు, వాళ్ళకి సమస్య ఒకటే కనబడుతుంది కళ్ళ ముందు. ఆ సమస్య పరిష్కారం కోసం వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. సమస్య పరిష్కారం కాదు, టైం పడుతుంది అన్నా వాళ్ళు వింటారు. అట్లా వినకుండా ఉంటే తిరుగుబాట్లు వచ్చేవి భారతదేశంలో. కానీ మన ప్రజలందరూ కూడా సహనశీలులు. ఒక సమస్య కోసం నెల రోజులైనా ఆగుతారు, ఆరు నెలలైనా ఆగుతారు. కానీ వాళ్ళని కూర్చోబెట్టి గౌరవించి, ఇది ఇట్లా ఉంది, ఈ ఫండ్ లేదు, ఫలానా సార్ వస్తుంది, ఇట్లా చేస్తున్నామని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత అధికారులది. నేను ఇట్లా చెప్తున్నందుకు మీరు ఏమనుకోవద్దు, కానీ వాళ్ళు ట్యాక్సులు కడుతున్నారు కాబట్టి మనకు జీతం వస్తుంది. ప్రధానమైన బాధ్యత మీ మీదనే ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేమందరం కూడా దృష్టి పెడతాం, చైర్మన్ గారితో సహా. మన సిబ్బంది పనిచేస్తున్నారా లేదా, మీకు మరి ఓవర్ బర్డెన్ కూడా మేమేం కానీయం, కానీ మీరు నిర్వర్తించాల్సిన బాధ్యత మీరు హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాలి. ఇక్కడనే ఉంది, ఇక్కడ ఈ మున్సిపాలిటీ సిటీ నడిబొడ్డున ఉంది, ప్రజలు వస్తుంటారు, మీరు వాళ్ళతో ఇంటరాక్షన్ చేసుకోవాలి. ఇంకోటి కమిషనర్ గారికి నేను సూచన చేసేది ఏంటంటే, గ్రీవెన్స్ సెల్ ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఏమవుతుందంటే ఒక ఎవరో ఒకరు వస్తారు, పెద్ద మనిషి వస్తాడు, లేకుంటే ఎవరన్నా బాధితుడు వస్తాడు, వాళ్ళు టూర్కు పోయినరు, వీళ్ళు టూర్కు పోయినరు, ఫలానా దగ్గరికి పోయినరు, కలెక్టర్ గారు పిలిచిండ్రు, లేదా ఎలక్షన్ డ్యూటీ ఉందని చెప్పి తప్పించుకోవడం చాలా ఈజీ. కానీ మరి వచ్చిన పరిస్థితి ఏంది, పబ్లిక్ పరిస్థితి? కనీసం రిజిస్టర్ చేసుకొని ఈ సమస్య ఉంది అని చెప్పి ఒక గ్రీవెన్స్ సెల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే, వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి ఎందుకు పరిష్కారం అవుతుందా లేదా అని చెప్పి ఆలోచించుకోవాలి. ఆ రిజిస్టర్ ఉంటే మేము కూడా వస్తాం, అప్పుడప్పుడు చూస్తాం. చైర్మన్ గారు వస్తారు, వైస్ చైర్మన్ గారు వస్తారు, కౌన్సిలర్స్ కూడా వస్తారు. అరే మేము ఏ వార్డు నుంచి సమస్యలు పెట్టినాం, ఎన్ని రోజులు పెండింగ్ ఉంది, మా వార్డు నుంచి ఎవరు వచ్చిండ్రు అనేది వాళ్ళకు కూడా తెలిస్తే అడ్రస్ చేసుకుంటారు కదా వాళ్ళు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. కొత్త ప్రభుత్వం వచ్చింది, we are committed welfare of the people, అంటే ప్రజల సౌభాగ్యం కోసం, ప్రజల బాగు కోసం మేము కమిట్మెంట్ తోటి ఉన్నాం. మాకు వేరే ఏం ఆలోచన లేదు. కాబట్టి పాలనలో మార్పు వచ్చింది, మీలో కూడా మార్పు రావాలి. దయచేసి ఇది అర్థం చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి గారి కాడి నుంచి, మంత్రివర్యుల కాడి నుంచి మా దాకా మేమందరం కూడా ప్రజలు బాగుపడాలి, గతంలో ఉన్న దానికి భిన్నంగా పరిపాలన జరగాలి అన్న ఒక కమిట్మెంట్ తోటే ఈరోజు మేమందరం కూడా ఉన్నాం. మీరు కూడా అదే కమిట్మెంట్ తోటి కలిసి పనిచేస్తే మహబూబ్ నగర్ ప్రజలు సంతోషిస్తారు. లేదు అంటే కంప్లైంట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. మీరు గమనించిండ్రో లేదో, ఎంత యాక్టివ్ అయింది ఏసీబీ, నేను చెప్పాల్సిన పనిలే. మోస్ట్ స్ట్రిక్ట్ ఆఫీసర్ను ఏసీబీ డీజీగా పెట్టాం.
సివి ఆనంద్ గారు ఎవ్వరికి వినడు, ఆయన వేగులు మొత్తం తిరుగుతుంటారు. నాకు తెలుసు కదా, నాకు చాలా పెద్ద అవినాభావ సంబంధం ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ గతంలో కూడా. చాలా స్పష్టంగా ఎవరైతే లిమిట్స్ దాటుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ వాచ్ ఉంది. ఇది మాత్రం నేను చెప్తా. అంటే నేను సూచన చేస్తూ ఉన్నా, ఏం భయపెట్టేయాలని కూడా మాట్లాడలే, మాకు తెలుసు. ఎంత స్థాయి అధికారినైనా కూడా వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఐఏఎస్ ఆఫీసర్ల మీద కూడా పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి అవకాశం ఇవ్వకండి. ఫైల్ వస్తే ఇమ్మీడియట్గా క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. లోపాలు వెతుక్కునే పని చేయొద్దు. లోపాలను కవర్ చేసేసి చట్ట ప్రకారంగా ఆ మనిషికి ఎట్లా హెల్ప్ చేయాలని ఆలోచన చేయండి. ఎవరైనా వెతుక్కుంటారు లోపాలు. ఇప్పుడు సరే మా ప్రతిపక్ష సభ్యులు మా ఎజెండా మీద లోపాలు వెతుక్కుంటారు, అది పాలిటిక్స్, అది ఈ ఒక్క రోజుతో అయిపోతుంది. కానీ మీరు లోపాలు వెతికే కార్యక్రమం చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. చిన్న చిన్న విషయానికి పది పది సార్లు మీరు తిప్పించుకుంటే ఏదో రకంగా చుట్టూ తిరిగి ఆ పాపం మళ్ళీ మీకే చుట్టుకుంటుంది. కాబట్టి దయచేసి టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉన్న వాళ్ళు కానీ, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళకే ఈ తాకిడి ఉంటుంది. నేను ఏం చెప్తున్నానో అర్థం చేసుకోండి. అందు అనుగుణంగా మీరు సర్వీసెస్ కూడా అట్లా మార్చుకోండి, ప్రజల మన్ననలు పొందండి. మీకు శాశ్వతం కాదు మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ ప్రజలకు సేవ చేసి మీ ట్రాన్స్ఫర్ అయితే అందరు గుర్తుపెట్టుకుంటారు. మన మన సభ్యులు కొంతమంది చెప్తుండే ఫలానా బాగుండే, ఫలానా కమిషనర్ గారు బాగుండే, ఈయన బాగుండే, ఆయన బాగుండే అని అట్లా గుర్తుపెట్టుకుంటారు. కలెక్టర్ గారు బాగుండే, ముప్పై ఏళ్ల క్రితం వచ్చిన కలెక్టర్ గురించి ఇప్పుడు మాట్లాడుకుంటారు. అదే ఏమైనా ఇబ్బంది అయిపోతే మాయని మచ్చ ఒక ముద్ర వేసుకొని ఇక్కడ నుంచి బయటికి పోతారు. అది అవసరం లేదు మనకు. మహబూబ్ నగర్ ప్రజలు చాలా శాంత స్వభావాలు, మనసు రగిలి కడుపు మండితే తప్ప ఏదన్నా డ్రాస్టిక్ యాక్షన్ తీసుకోరు. కాబట్టి అందరికీ నేను జాగ్రత్తగా చెప్తా ఉన్నా, కౌన్సిలర్లకు కూడా చెప్తా ఉన్నా, మీరు కూడా దయచేసి ఈ వన్ ఇయర్లో రేపు మళ్ళా మీరు ఎలక్షన్స్కు పోవాలి, ప్రజల మన్ననలు పొందాలన్న ఆలోచనలో మీరు పనిచేయండి తప్ప ఇక గతంలో వేరే వేరే రకంగా అక్కడ గీకి ఇక్కడ గీకి అయితే మీకే నష్టం. ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు. ఈరోజు మేమందరం కూడా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో తెలంగాణలో ఎమ్మెల్యేలుగా వచ్చి కూర్చున్నది అంటేనే ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఒక హద్దు దాటి ఎవ్వరు ప్రవర్తించినా కూడా క్షమించరు అని చెప్పి తమ ఓటు ద్వారా తీర్పిస్తేనే ఈరోజు మేము అందరం కూర్చొని ఈరోజు మైక్ తీసుకొని మేము ముందు మాట్లాడుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా అంటే మీకు తెలియదని కాదు, కానీ చెప్పాల్సిన ధర్మం బాధ్యత నాకుంది.
కాబట్టి అందరం కలిసి టీం వర్క్ చేసుకుందాం. మేము గౌరవ మా బీజేపీ మిత్రులను కూడా అడుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్లో మీ సహాయ సహకారాలు కావాలి, మీ మంత్రులతోటి అపాయింట్మెంట్లు తీసుకోవడం కానీ అవన్నీ కూడా మీ నాయకులను అడిగి తీసుకోవాలి. మా రా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి ఏదొచ్చినా కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని కూడా తీసుకొని పోయి మాట్లాడతా. ఇక ఈ కక్ష కుళ్ళు రాజకీయాలకు స్వస్తి చెప్తాం మహబూబ్ నగర్లో. గతంలో ఎట్లుండే నిజంగా చెప్తా ఉన్నా, టూ థౌజండ్ ఫోర్ ట్వెల్వ్లో నేను గెలిచిన తర్వాత ఓడిపోయిన అభ్యర్థులతో కలిసి ఇంటికి పోయినాం. ఏ ఫంక్షన్కు ఉన్నా పిలుచుకుంటుంటే రాండి కలిసిపోదామని. అటువంటి వాతావరణం మళ్ళీ మహబూబ్నగర్లో రావాలి. ఇది మన చరిత్ర, ఇది మన వారసత్వం. దీన్ని ఒక ఇద్దరు ముగ్గురు ఐదుగురు వచ్చి మన చరిత్రను, మన వారసత్వాన్ని, మన కల్చర్ను, మన క్యారెక్టర్ను డిస్ట్రాయ్ చేస్తా అంటే మనం ఒప్పుకోకూడదు. ఎవరైనా పదవిలో ఉండొచ్చు, ఎవరైనా పోవచ్చు, ఈరోజు ఉంటాం రేపు పోతాం. కానీ మన పాలమూరు ప్రేమ గుణాన్ని, ప్రేమించే తత్వాన్ని, సహనశీలతను, వీటిని మనం ఖరాబ్ చేసుకుంటే మనం చరిత్రహీనులవుతాం. ఎంత పెద్ద పేరు మన మహబూబ్ నగర్ అంటే, పాలమూరు అంటే ఎంత పెద్ద పేరు ఉండే, మళ్ళీ ఆ పేరును పునఃప్రతిష్ఠించుకోవడానికి మనం అందరం కూడా కలిసి పనిచేయాలి. ఏ పార్టీలు ఉంటేంది, ఈరోజు ఆ పార్టీలో ఉంటాం, రేపు ఇంకో పార్టీకి వస్తాం, ఏమయ్యేది దాంతో? అదే సర్వస్వం కాదు, అదే బ్రహ్మాండం కాదు, అదే అంతం కాదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, నేను అట్లనే ఉంటా. ఇదివరకు రవికిషన్ రెడ్డి గారు అన్నారు, డిఫరెన్స్ చూపకండి అన్న అన్నారు. ఎస్, ఏం చూడకపో ఏం డిఫరెన్స్, మీరేం అనుమానపడాల్సిన పని లేదు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఫండ్ను కూడా నేను కూడా చైర్మన్ గారికి చెప్తాను, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఖచ్చితంగా పెట్టండి. ఎందుకు అంటే కొన్ని ఇప్పుడు మనం రిజర్వేషన్స్ ఇచ్చుకున్నాం, బలహీన వర్గాలకు, వెనుకబడ్డ వర్గాలకు రిజర్వేషన్స్ ఇస్తున్నాం, ఫండ్స్ ఎక్కువ ఇస్తున్నాం. ఎందుకు అంటే వారు ఆర్థికంగా కానీ నిలబడలేరు, లేదా వాళ్ళకు ఆ సత్తా లేదు కాబట్టి వాళ్ళని మనం నిలుపుకుందామని చెప్పి వాళ్ళకి ఆర్థిక ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నాం. ఇక్కడ కూడా కొన్ని స్లమ్స్, కొన్ని కాలనీస్ లేదా కొన్ని బస్తీలు పేదరికంలో మగ్గుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక రూపాయి ఎక్కువ ఇచ్చుకుందాం. మళ్ళీ ఒకటే సంవత్సరం కదా, నెక్స్ట్ మళ్ళీ వస్తాయి బడ్జెట్లు. కానీ ఎక్కడ కూడా కావాలని చెప్పి ఈయన ఫలానా ఈయన ఫలా అని చెప్పి వివక్ష అయితే జరగదు. ఒకవేళ అటువంటి వివక్ష తెలిసి తెలియక జరిగితే నా దృష్టికి ఖచ్చితంగా తీసుకురండి, దాన్ని సరిచేసే ప్రయత్నం నేను చేస్తాను. లేదు ఇంకో సోర్స్ ఏదైనా ఫండ్ వస్తే అది మీకు పెట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందరం కూడా ఈ ఒక్క సంవత్సరం కష్టపడి పనిచేద్దాం, ఒక టీంగా పనిచేద్దాం. అధికారులందరూ కూడా మన టీంలో భాగమే. అందరం కలిసి మన కొత్త చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కొత్త కమిషనర్ గారు వచ్చారు వాళ్ళ ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, కూర్చొని సామరస్యంగా అన్ని సమస్యలను, పట్టణ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం ఈ రోజు నుంచి మొదలు పెడదాం. మీ అందరూ కూడా శ్రద్ధగా నేను చెప్పిన విన్నందుకు ధన్యవాదాలు.